అరే మేము మింగలేం రా.
అరే తిను. అరే పూరి అయితే శనగపిండితోనే. పూరిలో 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 పూరీలు ఏ పిండితో చేస్తారు?
గది కూడా తెలియదారా? వరపిండితో చేస్తారా?
నీ తలకాయ శనగపిండితో చేస్తారు.
ఇదేంటయ్యా ఇదా? ఓయమ్మ, ఓ
మా నాన్న ఏం చేస్తారు?
ఏస్తా ఇటారా.
అన్న పండుగ గిడ ఊకున్నా మటన్ తెచ్చుకోలేదు మీరు.
అరే మటన్ అయితే అయిపోయింది కానీ పూరీలు ఇంకా వేసుకోలేనురా.
ఏందన్నా మటన్ అయితే మంచిగా తిన్నారు కానీ ఇంకా పూరి చేసుకోలేరా?
అరే మేము మింగలేం రా.
తిన్నావా?
అరే తినుడు కూడా కాదురా.
మరి ఏం చేసినవే?
అరే కూర అండు పెట్టచ్చిండ్రా నేను.
మరి అయిపోయిందా ఎందుకనివే?
అరే నేను కూరండు అయిపోయిందన్నారా.
ఆహా అవునా అన్న, మా ఇంటికాడ పూరి లేదు, మీ ఇంటికాడ పూరి లేదు, ఎట్లా తినండి మనం?
మనమే పూరీలు చేసుకుందాం రా.
ఏం చెప్పావురా?
అవునన్న, అసలు పూరీలు ఏ పిండితో చేస్తారు?
అది కూడా తెలియదారా? వరపిండితో చేస్తారా?
నీ తలకాయ శనగపిండితో చేస్తారు.
ਕੱਲ ਮੈਨੂੰ ਇੱਕ ਕੁੜੀ ਮਿਲੀ ਜਿਹਦੇ ਗੱਲਾਂ ਦੇ ਵਿੱਚ ਟੋਏ ਮੋਏ ਮੋਏ।
అరే శనగపిండితో రొట్టెలు చేస్తారా?
పూరి చేస్తారు శనగపిండితోనే. పూరిలో పూరిలో
తెలుసుకుందాం రా. ఓ అమ్మ పడవ,
కాదురా రొట్టెలు.
పూరిలో పూరిలో పూరిలో
ఓయమ్మ ఓయమ్మ నాయనా
అరే రొట్టెలు రా,
అరే పూరిలో
బర్నా మాధవరెడ్డి కాపాడండి నన్ను.
శనగపిండితో రొట్టెలు చేస్తారా?
పూరిలు చేస్తారు.
ఓయమ్మ ఫేస్ టు ఫేస్.
వడి చెప్పిండ్రా?
ఇదేంటయ్యా ఇదా?
నాకు నాకు తెలుసురా రే.
ఓయమ్మ, ఓ నాయనా,
నాకు కూడా తెలుసా,
ఏంద్రా నీకు తెలిసేది? ఏంద్రా
ఏంది ఇది?
నీకేం తెలుసా?
ఏ పోరా
పూరీలు పూరీలు పూరీలు.
రొట్టెలు.
అరే పూరి అయితే శనగపిండితోనే. పూరీలో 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 శనగపిండితో.
హలో.
ఈడమ్మంటారు. లేవు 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 లేవు.
లొల్లేంది ఎప్పుడు నాకు?
లొల్లా? అరే శనగపిండితోనట మన పూరీలు చేస్తారా?
కాదే, శనగపిండితోని బజ్జీలు వేస్తారు. అవురా, వరిపిండితోని మన పూరీలు వేస్తారా? పూరీలు వేయరు బాబు, రొట్టెలు వేస్తారు, రొట్టెలు.
అరే వట్టి నన్నలు
లొల్లి పెట్టుకున్నాక కింద పడి బూర్తి ముక్త.
కాపాడండి నన్ను. ఓయమ్మ, ఫేస్ టు
దేంతో చేస్తారా?
గోధుమ పిండితో చేస్తారే.
అవును కానీ మన దగ్గర ఏమన్నా గవర్నమెంట్ పైసలు ఉన్నాయా నీ దగ్గర?
నీ దగ్గర
మన దగ్గర జేబుతుంది
మాది మరి
అంటే మనం ఈసారి ఉత్తదే. ఇప్పుడు ఏం చేద్దాం రా? నాకు అరే నాకు ఒక ఐడియా వచ్చిందిరా. ఆ ఐడియాతోని మన కవర్ నిండా పూరీలు తినొచ్చురా.
చెప్పు చెప్పు చెప్పు.
ఏంటిరా చెప్తా దా దగ్గర.
నీ ఓవర్ యాక్షన్. ఫస్ట్ అయితే మనం మనం మేకప్ వేసినాం కానీ ఫస్ట్ ఎవరి ఇంటికి పోదాము?
అరే ఏం లేదురా, మొత్తం ఎట్లా చెప్పాలా, ఫస్ట్ గిడి దిక్కు పోదాం. ఎట్లా యాక్టింగ్ తెలుసా? అవ్వా అరే ఇంట్లో
అరే గారప్పలు సగినప్పలు నడుర్రా.
అయ్యా
ఎవర్రా ఎవర్రా appalu గారప్పలు సకినప్పలు నడురి.
ఒకటి
ఏ నడుర్రా.
వా ఒకటి
తీసుకోరు తీసుకో.
దాన్ని చల్లగుండు.
మీ కొరకే మీ కొరకే.
చల్లగా ఉన్నాయా? చల్లగా. హాయ్ గాయ్స్, అందరికీ నమస్తే. మస్తు రోజులకు వచ్చేసి మేము వచ్చేసి ఫుల్ వీడియో పెడుతున్నాం. ఈ వీడియో తీయడానికి కారణం ఏంటంటే ఇప్పుడు మనం ఈ అప్పాల పండుగ కాబట్టి మేము ఈ వీడియో ఆకాశ పండుగ కాబట్టి ఈ వీడియో తీయడం జరిగింది.
ఆకాష్ పండుగ, ఆకాష్
ఏంటంటే ఈ వీడియోలో మేము ఇలా చూపించడం ఎందుకంటే స్టార్టింగ్లో కామెడీ ఉండి తర్వాత ఎమోషనల్ ఎందుకు ఉందంటే మేము ఎప్పుడన్నా ఇట్లనే ఇంటికి వస్తుంటారు కదా అందరు, ఇట్లా ఏం లేని వాళ్ళు ఇట్లా appalu ఇట్లా ఆడుకుంటాను అలీలో వస్తుంటారు కదా, ఇట్లా వెయ్యాలని నేను దాని మీద ఈ వీడియో తీస్తున్నా.
అడుకున్నా గంగతిల వాళ్ళు బిచ్చగాని లెక్క.
కాబట్టి అందరూ లైక్, షేర్, సబ్స్క్రైబ్, కామెంట్. అందరికీ బాయ్ బాయ్.
Bye bye.